లక్ష డప్పులు వెయ్యి గొంతుకలనే కార్యక్రమానికి లక్షలాదిగా తరలి రావాల్సిందిగా మేము ఈ వేదిక ద్వారా పిలుపునిస్తూ ఉన్నాం. పేరుకు లక్ష డప్పులే కానీ ఆ రోజు నవ్వుతో ఉన్న భవిష్యత్తు అన్నట్టు ప్రపంచంలోనే ఎక్కడ జరగని ర్యాలీ సాంస్కృతిక ఉద్యమం అనేది హైదరాబాద్ నగరంలో జరుగుతూ ఉన్నది. లక్ష డప్పులు కాదు, లక్షలాది డప్పులు వచ్చే అవకాశం ఉన్నది. ఆ అంత ఆ స్థాయిలో వర్క్ చేయడం జరిగింది. ఏది ఏమైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేస్తూ ఉన్నారు కనుక వర్గీకరణ మీద అనుకూలమైన నిర్ణయం తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎవరి జనాభా ప్రకారం వారి వాటా అనే ఉద్దేశంతో ఈ అంబేద్కర్ ఫిలాసఫీ తోటే, కాన్షీరామ్ ఫిలాసఫీ తోటే మొదటి నుంచి గత ముప్పై సంవత్సరాల కాంచి ఈ ఉద్యమం జరుగుతూ ఉన్నది. ఇది న్యాయమైన ధర్మమైన ఉద్యమం అనేది సమాజము సకల కులాలు మొత్తము, అది ఓసీ కులాలు కావచ్చు, బీసీ కులాలు కావచ్చు, అన్ని కులాలు ఈరోజు వర్గీకరణకు సపోర్ట్ చేసి మద్దతు తెలుపుతూ ఉన్నాయి. దీన్ని వెంటనే ముఖ్యమంత్రి అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే క్రమంలో గత ముప్పై సంవత్సరాల కాంచి భారతదేశంలో అనేక ఉద్యమాలు జరిగినాయి. స్వతంత్రం రాకముందుకు ఉద్యమాలు, మహార్ ఉద్యమం జరిగింది, బిర్సా ముండా ఉద్యమం జరిగింది, సంతాల్ ఉద్యమం జరిగింది, అనేక ఉల్ఫా మూవ్మెంట్ జరిగింది. అనేక ఉద్యమాలు జరిగినా కూడా అవి కొన్ని రోజులు ఉద్యమం జరిగి అవి కొంత క్లోజ్ కావడం జరిగింది. కానీ ఈరోజు ఎంఆర్పిఎస్ ఉద్యమం అనేది గత ముప్పై సంవత్సరాల కాంచి లైవ్లో ఉన్నది. ఈ ప్రపంచంలోనే గత ముప్పై సంవత్సరాల కాంచి నడిపిన ఉద్యమం చరిత్రలో ఎక్కడ లేదనే విషయాన్ని సమాజం గమ గమనిస్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అందుకే ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాలు, ఎందుకంటే ప్రపంచంలో ఇంతకన్నా గొప్ప ఉద్యమం లేదు. ఇది ఏడో తారీఖు రోజు జరిగే సాంస్కృతిక పెద్ద ర్యాలీ. ఇది దాదాపు గిన్నీస్ బుక్లో ఎక్కే అవకాశం ఉన్నది. ఎందుకంటే అందరూ డప్పులతోటి లక్షలాది, దాదాపు పది లక్షల మంది దాకా హాజరయ్యే అవకాశం ఉన్నది. ఇంత భారీ ర్యాలీ ప్రపంచంలో మీరు మొత్తం ప్రపంచ చరిత్ర చదివినా కూడా ఇంత పెద్ద సాంస్కృతిక ఉద్యమం కావచ్చు, ఇంత పెద్ద ర్యాలీ కావచ్చు, ఎక్కడా జరగలేదన్న విషయాన్ని గమనించాల్సిన మేము తెలియజేస్తా ఉన్నాం. ఇంతకుముందు అన్నగారు చెప్పినట్టు బాబన్న గారు ఏదైతే మేము ఎవరి వాటా అడగట్లేదు, ఎవరి సొమ్ము మేము కావాలని గుంజుకోవట్లేదు, ఎవరి ఉద్యోగాలు గుంజుకోవట్లేదు, మా జనాభా ఎంత ఉన్నదో మా వాటా అందజేయమని రోజు మేము గత ముప్పై ఏళ్ళ కాంచి ఉద్యమం చేస్తూ ఉన్నాము. మాకు సుప్రీంకోర్టు అనుకూలంగా ఉన్నది, న్యాయవాదులు అనుకూలంగా ఉన్నది, కేంద్ర ప్రభుత్వం అనుకూలంగా ఉన్నది, అన్ని ప్రభుత్వాలు ఈరోజు ముఖ్యమంత్రి స్వయంగా అసెంబ్లీలో ఇది న్యాయమైన పోరాటం, ఇది ఈ జడ్జిమెంట్ న్యాయమైంది, తప్పనిసరి నేను అమలు చేస్తాను ముఖ్యమంత్రి గారే చెప్పడం జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి ఏ మాట అయితే చెప్పిండో, ముఖ్యమంత్రి ఏ హామీ అయితే ఇచ్చిండో ఆ హామీకి కట్టుబడి ఉండాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అనేక మంది అనేక ఉద్యోగాలు నింపడానికి నోటిఫికేషన్ వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకవేళ వర్గీకరణ కాకముందే మీరు నోటిఫికేషన్ ఇస్తే మా మాదిగ విద్యార్థుల నోట్ల, మా మాదిగ నిరుద్యోగుల నోట్ల ముఖ్యమంత్రి గారే స్వయంగా మన్ను కొట్టినట్టు అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా జాగ్రత్త, వచ్చే నోటిఫికేషన్లను నిలుపుదల చేసి వచ్చే వర్గీకరణ మొత్తం కంప్లీట్ అయిన తర్వాతనే మా జనాభా, మేము మాలలకు వ్యతిరేకం కాదు, ఉన్న సమాజానికి వ్యతిరేకం కాదు, మా జనాభా ఎంత ఉన్నదో మా వాటా అంతా ఇయ్యమని అడుగుతున్న సందర్భం. కాబట్టి కొంతమంది అవగాహన లేని వివేక్ లాంటి వివేక్, మన ఎమ్మెల్యే వివేక్ లాంటి అసమర్థ నాయకులు, అవివేక నాయకులు, అంబేద్కర్ ఫిలాసఫీకి వ్యతిరేకంగా మసులుకునే నాయకులు, పేరుకే అంబేద్కర్ ఫిలాసఫీని ప్రచారం చేసి అంబేద్కర్ పేరు మీద అంబేద్కర్ ఫలాలను స్వీకరించి ఈరోజు వాళ్ళ ఒక్క కుటుంబంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు అయిన సందర్భం మనకు కనిపిస్తూ ఉన్నది. అలాంటి స్వార్థపరుల మాటలు నమ్ముకుంటే ముఖ్యమంత్రి గారు రాబోయే ఎన్నికల్లో మీకు పతనం తప్పదు. కాబట్టి అలాంటి స్వార్థపరుల మాటలు నమ్ముకోవద్దు. అలాంటి స్వార్థపరులను ఏరివేసి మీరు మీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మాదిగలందరూ ఓట్లేసి ఎన్నుకున్నారు కాబట్టి మీ నిజాయితీ, మీ చిత్తశుద్ధి, వర్గీకరణ అమలు చేసి మీరు నిలుపుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. డాక్టర్ సంకీర్ణ వెంకట్, ఎంఎస్పీ ఎంఆర్పిఎస్ జాతీయ నాయకులు.